ఈ యొక్క దేవాలయం దర్శించినటువంటి మానవ స్వరూపంలో ఉన్నటువంటి శివుడు మన ప్రపంచంలో ఎక్కడా కూడా లేడు. ఈ స్వామివారి యొక్క మొహ కవళికలు మార్పు చెందుతూ ఉంటాయి. బాల్యంలో చిన్నపిల్లాడు ఓ చక్కగా నవ్వుతున్నట్టుగాను పొద్దున పూట, అదే మధ్యాహ్నంలో యవ్వనం ఉంటే పెళ్ళిడికి వచ్చినటువంటి బాలుడు ఎలా అయితే ఉంటాడో అలాగా సాయంత్రం పూట ఐదున్నర ఆరింటి సమయంలో వృద్ధాప్యంలో ముసలి వాళ్ళు మనవరాల్ని మనవణ్ణి ఎలా ఎత్తుకుని ముద్దాడుతూ ఉంటారో అలాంటి భావన కవళికలన్నీ మొహంలో ఇవి కనబడుతూ ఉంటాయి. ఇక్కడ లింగోద్భవుడిగా మానవ స్వరూపంలో వెలిసి ఒక చేత్తో శంఖము, ఒక చేత్తో చక్రము, ఒక చేత్తో ఒక చేత్తో అభయము, ఒక చేత్తో శివలింగాన్ని తాకినట్టుగా స్వామి ఉంటాడు. మళ్ళీ నాగేంద్రుడు, నాగసర్పంతో ఉన్నటువంటి నీడనిచ్చేటువంటి చల్లదనాన్ని ఇచ్చేటువంటి నాగేంద్రుడు ఉంటాడు. ఈ దేవాలయము ఈ గోదావరి ఎప్పుడైతే పుట్టిందో అప్పుడు శంకరగిరి పర్వతంగా వచ్చిందో, గౌతమనేంద్రుడు పార్వతీదేవికి అర్ధ శరీరాన్ని ప్రసాదించాడో అదే సమయంలో, అంటే కొన్ని వేల సంవత్సరాలు ఇంత అని చెప్పడానికి ఎలమినటువంటి కానీ దేవాలయం ఇది.
Welcome to V R M media darshanam program. ఈరోజు మనం శ్రీ కేదారేశ్వర స్వామి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం పెదరావిగూడెం, కుక్కునూరు మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చాలా చాలా ఫేమస్, అంటే అతి పురాతనమైన temple ఉంది. ఆ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి, అవన్నీ మొత్తం అయ్యగారిని.
భక్త మహాశయులందరికీ కూడా రాబోయేటువంటి వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ కూడా శ్రీ యొక్క వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క అనుగ్రహం కృపకటాక్షాలు కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు ఊరకరణం సుబ్రహ్మణ్య శర్మ. ఈ దేవాలయం శ్రీ పార్వతీ సమేత కేదారేశ్వర స్వామి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. దీన్ని పూర్వంలో శంకరగిరి పర్వతం అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఈ యొక్క దేవాలయం పవిత్ర గౌతమి గోదావరి ప్రవహిస్తూ ఉత్తరవాహినిగా ప్రవహించడం. ఇది గతంలో పరమశివుడు పార్వతీదేవి చేత అర్ధశరీరాన్ని పొందబడినటువంటి ఈ క్షేత్ర మహిమను గురించి మీకు తద్వారా మనకి గోదావరి గోదావరి యొక్క ఎలా పుట్టినది, దాని యొక్క చరిత్ర గురించి మీకు ఈ యొక్క ఈ దేవాలయానికి సంబంధించిందిగా ఉంటుంది. అయితే ఇది పూర్వంలో గౌ గౌతమునేంద్రుడు పరమశివుడికి ప్రత్య ప్రత్యక్షమైనటువంటి తపస్సు చేసి పొద్దున విత్తనం వేస్తే మధ్యాహ్నం పంట తయారైతే సాయంత్రానికి తన పరిసర ఆశ్రమ భాగంలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ కూడా ఆహారం సమకూర్చాలి అనేటువంటి వరాన్ని పరమశివుడి ద్వారా గౌతమునేంద్రుడు పొందాడు. అలా పొందినటువంటి వరాన్ని ఆయన సద్వినియోగం చేసుకుంటూ తన ఆశ్రమ భాగంలో ఉన్నటువంటి జీవరాశులన్నింటికీ కూడా చక్కని ఆహారాన్ని సమకూరుస్తున్నటువంటి సమయంలో పక్కన ఉన్నటువంటి విశ్వామిత్రుడు, శుక్రాచార్యుడు వీళ్ళందరూ కూడా ఈ మన మనందరి ఋషులకి లేనటువంటిది గౌతమునేంద్రుడు ఇటువంటి తపస్సు చేసి పొందాడు, అతనికి ఎందుకు ఉండాలి అనేటువంటి ఈర్ష్యా ద్వేషంతో ఆయన పండించేటువంటి పంట పొలంలోకి ఒక మాయగోవును సృష్టించి దాని మీద పంట పొలం మీద ఎగదోలగా అక్కడికి వెళ్ళినటువంటి గోవు ఆ పంట పొలాలను చింద్రబందలు చేస్తూ ఆ మాయగోవు పంటకు చేతికి నోటికొచ్చినటువంటి పంటను పాడు చేసే సమయంలో గౌతమునేంద్రుడు ఆవేశపడి ఆగ్రహించి తన కమండలంలో ఉన్నటువంటి జలాన్ని తీసుకుని ఆవుని భస్మం చేసేశాడు. అక్కడి నుంచి పక్కనే ఉన్న ఋషులు ఇది ఎప్పుడు జరుగుతుంది చూడాలని వచ్చినటువంటి ఋషులు వచ్చి, ఓ గౌతమునేంద్ర, ఎన్నో తప ఎంతో తపస్సు చేసి ఎంతో పవిత్రమైనటువంటి వరాన్ని పరమశివుడి ద్వారా పొందావు, కానీ గోహత్య స్త్రీహత్య మహాపాతకం కదా, కనుక నువ్వు చేసినది గోహత్య, నీకు నీ యొక్క జన్మకు నీకు నిష్కృతి లేదు, నువ్వు చేసినటువంటి తపస్సంతా కూడా భగ్నమైపోయింది అని చెప్పగా తాను చేసిన తప్పును తెలుసుకున్నటువంటి గౌతమునేంద్రుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి ఆలోచించుకుంటూ తన దగ్గర ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలన్నీ కూడా వెతగా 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 ఎక్కడైనా జరగరాని చోట గోహత్య కనుక జరిగినట్లయితే దాని మీద ఎప్పుడు కూడా నీళ్లు కనుక ప్రవహించినట్లయితే ఆ దోష నివారణ అవుతుంది అని చెప్పి తెలుసుకున్న గౌతమునేంద్రుడు మళ్ళీ పరమశివుడి గురించి ప్రార్థించగా పరమశివుడు ప్రత్యక్షమై ఆ గౌతమునేంద్రుడికి తన జటాధారంలో ఉన్నటువంటి గంగాదేవిని ప్రసాదించాడు. అదే నాసికా త్రయంబకేశ్వర దగ్గర గోముఖంలోంచి వెలువడినటువంటి ఆ గోదావరి అక్కడి నుంచి బయలుదేరినటువంటి ఆ నదిని తీసుకుంటూ తీసుకుంటూ పరివాహక ప్రాంతం నుంచి వస్తూ ఈ యొక్క శంకరగిరి పర్వతాన్ని ఆగి ఇక్కడ ఒక సమయంలో ఈ కొండపైన తన రోజు ఉదయం మధ్యాహ్నము సాయంత్రం త్రికాల సంధ్యాజ్ఞానుడైనటువంటి గౌతమునేంద్రుడు తపస్సు చేసుకుంటూ ఉండటానికని వచ్చగా ఇంతలోకే కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కూర్చుని భక్తులందరికీ కూడా మహర్షులకి అందరికీ కూడా చక్కని దర్శనమిస్తున్నటువంటి ఆ సమయంలో ఆ సభలో చక్కని హర్షధ్వానాలతోటి భక్తి భావనతో ఉన్నటువంటి ఆ సభలో రంభా ఊర్వశి మేనకా వాళ్ళు, తర్వాత నారదాది మహర్షులు చక్కగా వీణతోటి, రంభా ఊర్వశి మేనకా వాళ్ళు చక్కని నాట్యంతో సభంతా కలకల ధ్వని కలుగుతూ మారుమోగిపోతున్నటువంటి ఆ సమయంలో భృంగి అనేటువంటి శివభక్తుడు వచ్చి, స్వామి ఈ యొక్క నీ యొక్క అనుమతిస్తే నీ యొక్క చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటానని చెప్పి చెప్పగా ఆ పరమశివుడు సంతోషించినటువంటి వాడై పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవిని దేవి జరగమని చెప్పి పక్క జరగమని భృంగితోటి ప్రదక్షిణం ఒక పరమశివుడికి మాత్రమే ప్రమ ప్రదక్షిణ నమస్కారం చేసుకున్నాడు. అప్పుడు జగన్మాత అయినటువంటి పార్వతీదేవి చూసి తన భర్తను చూసి, నాథ, నేను సకల సృష్టికి మూలం అంటారు నన్ను, అలాంటిది ఇక ఆ యొక్క భృంగి మిమ్మల్ని ఒక్కళ్ళు మాత్రమే ప్రదక్షిణ నమస్కారం చేయడం గల కారణం ఏమిటి, దీంట్లో ఉన్నటువంటి రహస్యం ఏమిటి అని చెప్పి పార్వతీదేవి పరమశివుడిని అడగ్గా, దేవి బ్రహ్మజ్ఞానం పొందినటువంటి వాళ్ళు, మోక్షాన్ని పొందగలిగినటువంటి వాళ్ళు నీతో ఏం పని ఉండదు, కనుక నా ఒక్కళ్ళకి మాత్రమే ప్రదక్షిణ నమస్కారం ఆచరిస్తారు అని పరమశివుడు చెప్పగా పార్వతీదేవి అక్కడి నుంచి కోపించినటువంటిదై అక్కడి నుంచి అన్నీ వదిలేసి ఈ యొక్క శంకరగిరి పర్వతానికి విచ్చేసినటువంటి సందర్భంలో ఆ జగన్మాత ఈ శంకరగిరి పర్వతానికి వచ్చేసరికి గౌతమునేంద్రుడు తను ఆరాధించేటువంటి శివలింగాన్ని అక్కడ పెట్టుకుని వాటికి పూజ చేయటానికని నైవేద్యానికని పళ్ళకి పత్రిక అని చెప్పి వెళ్ళి అడవిలోకి వెళ్ళి ఆ శంకరగిరి పర్వతంలో ఉన్నటువంటి పళ్ళు, మరేడు దళమలు, పువ్వులు సేకరించుకుని వచ్చేసరికి ఒక గాలి లేని చోట దీపం ఎంత ప్రశాంతవంతంగా ప్రకాశవంతంగా వెలుగుతుందో అలా కూర్చున్నటువంటి జగన్మాత పార్వతీదేవి చూసినటువంటి ఆ యొక్క గౌతమునేంద్రుడు, జగన్మాత అమ్మ, మాతృదేవత ఎందుకమ్మా ఇక్కడికి వచ్చావు, ఆ కైలాస పర్వతాన్ని శివుణ్ణి వదిలి ఇక్కడికి వచ్చావు ఏంటమ్మా అని అడగ్గా అప్పుడు పార్వతీదేవి, స్వామి గౌతమనేంద్ర, ఏ తపస్సు చేస్తే లేక ఏ స్వామిని ఆరాధిస్తే నేను నా భర్తతో సమానంగా నేను పూజింపబడతాను, అటువంటిది ఏదైనా ఉంటే తెలిపి అనుగ్రహించవలసిందిగా కోరుతున్నానని చెప్పి పార్వతీదేవి గౌతమనేంద్రుని అడగ్గా గౌతమనేంద్రుడు తనకున్నటువంటి శక్తిని పర్యవేక్షించి తనకున్నటువంటి అనుభవంతో, అమ్మ శ్రీ కేదార్నామకమైనటువంటి ఒక ఉత్తమమైనటువంటి వ్రతం ఉందమ్మా, అది నీ పతిదేవుడైనటువంటి శివుడే కనుక నీతోటి నేను ఈ కేదారేశ్వర వ్రతం చేయిస్తానని చెప్పి చెప్పి తాను అడవిలో నుంచి తీసుకొచ్చినటువంటి పళ్ళు పువ్వులు పత్రితోటి అమ్మవారితోటి జగన్మాత పార్వతీతో చేత ఈ యొక్క శ్రీ కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరింపజేశాడు. ఎప్పుడైతే పార్వతీదేవి ఆ యొక్క వ్రతాన్ని పూర్తి కేదారేశ్వర వ్రతాన్ని పూర్తి చేసిందో అప్పుడు ఆ యొక్క పరమశివుడు భక్తికి మెచ్చుకుని పార్వతీదేవికి ఇక్కడికి తన చతురంగ వాహనాలతో నందీశ్వరుడై ఇక్కడికి విచ్చేసి పార్వతీదేవికి అర్ధ శరీరాన్ని ప్రసాదించాడు. అలా అర్ధ శరీరాన్ని ప్రసాదించడం వల్ల జగన్మాత ఉప్పొంగిపోయినటువంటిదై ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని ఎవరైతే మహిళలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి యొక్క దాంపత్యంలో భార్యాభర్తల అన్యోన్యతకు మంచి పేరు ఉండాలి, అది అనేది వారందరికీ కూడా కలగాలని చెప్పి పార్వతీదేవి పరమశివుడిని కోరగనగా అట్లే అని చెప్పి అక్కడి నుంచి పైలా కైలాసానికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ప గౌతమునేంద్రుడు ఇలా తపస్సు చేసుకుంటూ ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి అంతర్వేదిలో ఈ యొక్క గమ్యస్థానమైనటువంటి సాగర సంగమంలో కలిసేటువంటి అంతర్ అంతర్వేదికి అలా పయనించినటువంటి గౌతమునేంద్రుడు ఈ యొక్క ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇది పార్వతీ సమేత కేదారేశ్వర స్వామి దేవాలయము అంటుంది. పూర్వంలో ఇది ఖమ్మం జిల్లా బూర్గంపాడు మండలం ఉండేది పెదరావిగూడెం అని. ఇప్పుడు ఈ బైఫర్కేషన్లో వచ్చినటువంటి తెలంగాణ ఆంధ్రాలో ఏడు మండలాల్లో భాగంగా ఇవి నాలుగు బూర్గంపాడులోంచి నాలుగు పంచాయతీలు కుక్కునూరు మండలం చేర్చడం జరిగింది. ఇప్పుడు ఇది ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం పెదరావిగూడెంగా వెదజల్లుతుంది. ఉత్తరవాహినిగా ఇక్కడ గోదావరి ప్రవహించడము, ఈ గుడికి పూర్వం నుంచి కూడా ఈ అరణ్యంలో ఉన్నటువంటి గుడికి ఈ మధ్యకాలంలో రెండు వేల గోదావరి రెండు వేల మూడు గోదావరి పుష్కరాల కాడి నుంచి మరింత అభివృద్ధికి ప్రభుత్వం వారు సహకరించడం, భక్తులు సహకరించడంతో అదిగా ఈ యొక్క భక్తులు ఇక్కడికి మహాశివరాత్రి ఉత్సవాలు ఐదు రోజులు జరుగుతాయి. అదే మా అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చేటువంటి నెల రోజులు కూడా శివుడికి ప్రీతి కలిగినటువంటి ఈ యొక్క రోజుల్లో ఇక్కడ గోదావరి స్నానాలు చేయటము, స్వామివారికి అభిషేకం చేసుకోవటము, ప్రతి నెల మాస శివరాత్రి నాడు పార్వతీ పరమేశ్వరులకు మాస శివరాత్రి కళ్యాణము, అదేవిధంగా మహాశివరాత్రి ఐదు రోజులు స్వామివారి యొక్క పెళ్లి కుమారుని చేయటం, ఐదు రోజులు కళ్యాణ కార్యక్రమాలు యథేచ్ఛగా చక్కగా నిర్వహించడం, భక్తులు అతి అధిక సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ స్వామి మనకి చూసేటప్పుడు పొద్దున్నే చూసినటువంటి వాళ్ళకి బాల్యముగాను, మధ్యాహ్నం చూసినటువంటి వాళ్ళకి యవనంగాను, సాయంత్రం చూసినటువంటి వాళ్ళకి వృద్ధాప్యంగాను ఉంటాడు. ఈ యొక్క భక్తుల కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా ఉంటారు. సంతానం లేనటువంటి వారు, వివాహం కానటువంటి వారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి సుబ్రహ్మణ్య ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్ట ఈ ఆలయ ప్రాంగణంలోనే రెండు వేల పదకొండులో ద్వాదశ జ్యోతిర్లింగాల మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా అదే అనేక ప్రాంతాల నుంచి ఎక్కడైతే జ్యోతిర్లింగం ఉద్భవించిందో అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ యొక్క ఒక చోట ఒక ధారపాత్రలో పాలు కానీ పంచామృతాలు కానీ పోసినట్లయితే ఆ ప పన్నెండు జ్యో జ్యోతిర్లింగాలు కూడా ఎట్ ఏ టైం ఒక మాటకు అభిషేకం జరగడానికి అవకాశం ఉంటుంది. దీని పక్కనే స్వామి షిరిడి సాయినాథుడైనటువంటి సాయిబాబా వారి మందిరం కూడా, ఆ తర్వాత స్వామి అయ్యప్ప భక్తులంతా కూడా మాల వేసినటువంటి అయ్యప్ప భక్తులు దీక్షదారులు ఇక్కడికి వచ్చి అయ్యప్పను దర్శించుకుంటానికై అయ్యప్ప మా విగ్రహం ప్రతిష్ట ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఆదిత్యాది నవగ్రహాలు ఒక మండపము, అదేవిధంగా రాహుకేతులు ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, నాగదోషం ఉన్నవాళ్ళు కాలసర్పదోషానికి రాహుకేతులకు పూజ చేయటానికి అనుకూలంగా ఇక్కడ రాహుకేతులు ఆలయం కూడా నిర్మాణం చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ యొక్క క్షేత్రపాలకుడైనటువంటి కా కాశీ క్షేత్ర నివాసించ కాలభైరవ దర్శనం అని చెప్పి ఇక్కడ కాలభైరవ దర్శనము ప్రతి పౌర్ణమిలోనూ, ప్రతి కార్తీక మాసంలో సోమవారం నాడు, నాగుల చవితి నాడు, సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఇక్కడ భక్తులంతా వచ్చి పుట్టలో పాలు పోయటము చేయటం జరుగుతూ ఉంటుంది. పర్వదినాల్లో ఇక్కడ అన్నదాన కార్యక్రమం అది చేయటం జరుగుతుంది. ప్రభుత్వం దీన్ని సహకరించి గోదావరి పుష్కర ఘాటు ఆలయానికి రావడానికి చక్కని రోడ్డు, ఆలయం సింహద్వారము, ముఖద్వారము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయము నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. ఇక్కడ దేవాలయానికి రావడానికి చక్కటి మార్గం కూడా, గుడిపైకి నేరుగా కారు రావడానికి కూడా మార్గం ఏర్పాటు చేయటము, ఇక్కడ మంచినీటి వసతి అనేది దేవాలయంలో వచ్చినటువంటి నాలుగైదు కుటుంబాల వాళ్ళు ఉండాలన్నా కూడా రాత్రి ఉండడానికి రూములు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసి ఈ యొక్క దైవ దర్శనాన్ని కేదారేశ్వర స్వామి వారి అను దర్శనం చేసుకుని వారికి అభిషేకాలు నిర్వహించి సర్వదా ఈశ్వరానుగ్రహం పొందాలని చెప్పి కోరుకుంటూ సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిని మహాకాళం ఓంకారం మమళేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రియంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం కృష్ణేశ్వరం శివాలయే. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి ఈ మహిమాన్విత దేవాలయాన్ని అదేవిధంగా వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ యొక్క మానవాళిలో ఉన్నటువంటి తొమ్మిది లక్షల ఒక ఒకటి తక్కువ తొమ్మిది లక్షల జీవరాశులకి కూడా తండ్రి పరమశివుడైతే తల్లి జగన్మాత పార్వతీదేవి. ఈ సృష్టికి మూలాధారమైనటువంటి వాళ్ళు శ్లోకంలోనే ఉంది, వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ సకల చరాచర సృష్టికి మూలమైనటువంటి వాళ్ళు మోక్షాన్ని ప్రసాదించగలిగినటువంటి పరమశివుడు దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
మనం ఎక్కడ చూసినా కూడా శివలింగాలు, మన ద్వాదశ జ్యోతిర్లింగాలు మనం చూస్తూ ఉంటాము. ఎక్కడ చూసినా లింగ స్వరూపంలోనే కనపడేటువంటి మహాశివుడు. అదేవిధంగా స్వామి లింగంలోంచి ఉద్భవించి మహాశివరాత్రి ఎప్పుడు కూడా శివుడు మనకి లింగ రూపంలో ఉన్నటువంటి శివుడు మనకి మహాశివరాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో మనకి లింగోద్భవ వేళలో మనకి మానవ స్వరూపంలో దర్శనమిస్తారు. ఆ సమయంలోనే మన పార్వతీ పరమేశ్వరుల మహాశివరాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు కళ్యాణం చేయడం జరుగుతుంది. అటువంటి ఈ స్వామి కొన్ని వేల సంవత్సరాలు కలిగినటువంటి స్వామి. ఇది పొద్దున్నే వచ్చినట్లయితేనే మనకి మూడు అవతారాలు దర్శనం చేసుకుని ముఖంలో కవళికలు అంటే విగ్రహం ఎదగటం కానీ ఎత్తవడం పొట్టిగా అవ్వటం ఉండదు. ఈ యొక్క ఆరాధించినటువంటి వారు ఇంత అని చెప్పడానికి ఇది లేదు. పూర్వంలో ఇది కేదారేశ్వరపురం అనేటువంటి గ్రామం ఉందని చెప్పేసి పురాణ శాస్త్రాలు, తాళపత్ర గ్రంథాల ద్వారా ఈ యొక్క దేవాలయం తెలిసింది.
అందరికీ నమస్కారం. మాది ఇబ్రాహీంపేట నల్లజాల వీర వెంకయ్యని. మా పొలాలు కూడా ఈ సన్నిధిలో, దేవుడి సన్నిధిలో ఉన్నాయి. మేము నా గుర్తు ఎరిగిన కాడ నుంచి నేను ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటాం. మా పొలాల కాడికి వస్తాము, దేవుడు దర్శించుకుంటాము. ఇది మహిమగల దేవుడు. ఇది గోదావరి టెంపుల్కి ఉత్తర భాగంలో ఉంటుంది. ఇది అందరూ కూడా ఇది శివరాత్రికి అని శివరాత్రి ఆ టైంలో వస్తారు. మళ్ళీ కార్తీక మాసంలో పూజించుకుంటారు ఒక నెల రోజులు. తర్వాత మళ్ళీ కూడా ఏ ఆపద వచ్చినా ఈ దేవుడి దగ్గరకు వచ్చి మొక్కుకుంటారు. ఆపదలు తీర్చే దేవుడైనా పార్వతీ పరమేశ్వరులు. మళ్ళీ కేదారేశ్వర స్వామి కూడా ఇక్కడ అంటారు. కేదారేశ్వర స్వామి నమూనా దేవుడు. ఇలాంటి దేవుడు ఎక్కడా లేడు. ఇది పెద్ద మైగ మహిమగల దేవుడు. అందరూ వచ్చి ఇక్కడ మంచిగా పూజించుకుంటారు. ఈ శివరాత్రి రోజులు ఇక్కడ భోజనాలు కూడా ఫ్రీగా భోజనాలు అందరూ కూడా భోజనాలు పెట్టి పెడతారు. ఇది సంతర్ప సంతర్పణ అని అంటారు, సంతర్పణ చేస్తూ ఉంటారు. అది.
శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవస్య పగిడిపాల గోత్రోద్భవస్య వెంకట్రావు నామధేయస్య పూర్ణిమా నామధేయస్య ధనపత్ని సమేతస్య సాయి మేఘనా నామధేయస్య హిమవర్ష నామధేయస్య బుచ్చమ్మ నామధేయస్య అస్య మమ సహకుటుంబస్య
పగిడి వెంకట్రావు పూర్ణిమ సాయి మేఘన హిమవర్ష బుచ్చమ్మ.
దేగావత్ లాలు సరిత
దేగవత్ గోత్రోద్భవస్య లాలు నామధేయస్య సరితా ధనపత్ని సమేతస్య చంటి నామధేయస్య రోజా నామధేయస్య రామ్ చరణ్ నామధేయస్య భువనేశ్వర తేజ నామధేయస్య శరణ్యు నామధేయస్య అస్య మమ సహకుటుంబస్య క్షేమసర్గభ్యాయిరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధాం ఫలపురుషార్థ సిద్ధ్యర్థ శ్రీ పార్వతీ సమేత కేదారేశ్వర దేవతా పూజార్థ శంక్షో దేవనాత్మాన షోడశోపచార సుప్రీతాః సుప్రసన్న వరదో భవంతు.
చంటి రోజా రామ్ చరణ్ భువనేశ్వర్ తేజ్.
వేదాహమేతం పురుషమాంతం ఆదిచూర్ణతమతస్పరాస్తమేవం విద్వానాం బుధబోధనాన్యపంధాయనాయ విద్యతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మకే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నజరేభ్య విజరేభ్య సర్వసర్వేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అసురూపేభ్యో నమః. తత్పురుషాయ విద్మహే శ్రీమన్మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ పార్వతీ సమేత కేదారేశ్వర దేవతా ప్రీత్యర్థం కర్పూర మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజన శుద్ధ.
ఇది పెదరావిగూడెంలో ఉన్నటువంటి కేదారేశ్వర స్వామి దేవస్థానం పరిధిలోని ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రం ఇది. ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ ఆ యొక్క ప్రదేశాల నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేసింది. తర్వాత ఇక్కడ అభిషేకం కనుక చేస్తే పన్నెండు జ్యోతిర్లింగాలకు విడివిడిగా చేయకుండా ఒక దగ్గర నుండే ధారాపాత్రలో పంచామృతాలు కనుక పోస్తే అన్ని జ్యోతిర్లింగాలకు కూడా ఒకేసారి అభిషేకం అయ్యేటువంటి అభిషేకం అవుతుంది. చూడండి, అభిషేకం కూడా ఇక్కడ మనం పంచామృతాలు పోసినప్పుడు అన్ని జ్యోతిర్లింగాలకు కూడా ఒకసారి అభిషేకంగా అవుతుంది. ఈ జ్యోతిర్లింగాలు కూడా మన భారతదేశంలో ఎక్కడ ఏ జ్యోతిర్లింగం ఉందో ఆ ప్రదేశం నుండి ఆ యొక్క జ్యోతిర్లింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ అన్నిటినీ కూడా ఒక దగ్గర ప్రతిష్ఠ చేయటం జరిగింది.
కానీ ఎక్కడా కూడా ఈ మానవాకారంలో ఉన్నటువంటి శివుడు లేడు. ఇది మహాశివరాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఉద్భవ లింగోద్భవుడిగా వెలిసినటువంటి స్వామి. ఈ యొక్క స్వామివారి అనుగ్రహము కృపకటాక్షాలు అందరూ కలిగి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి ఈ స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. తథాస్తు. ఓం నమః శివాయ.
చూశారు కదండి ఈ దేవాలయం యొక్క ప్ర ప్రత్యేకత ప్లస్ అయ్యగారు చెప్పిన మాటలు విన్నారు కదా. ఈ దేవాలయానికి మీరు దర్శించుకోవాలంటే ఖమ్మం నుంచి పాల్వంచ వచ్చి పాల్వంచ నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో ఈ temple ఉంటుందండి. తప్పకుండా రండి, దర్శనం చేసుకోండి. అతి ప్రాచీనమైన అంటే గోదావరి ఎప్పుడైతే పుట్టిందో అప్పుడు నుంచి ఈ ఆలయం ఇక్కడ స్వామివారిని వెలిచారని అయ్యగారు చెప్తున్నారు. మీరు తప్పకుండా దర్శించుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఏదైనా ఉన్నా కానీ మీ డిస్క్రిప్షన్లో అయ్యగారు నెంబర్ పెడతాను. ఆ నెంబర్ చూసి మీరు ఆ నెంబర్ కాల్ చేసి కూడా మీరు వచ్చి మీరు మాట్లాడి అయ్యగారిని మాట్లాడి వచ్చి దర్శించుకోవచ్చు. తప్పకుండా దర్శించుకోండి. ప్రపంచంలోనే శివుడు మానవ రూపంలో ఉన్న ఏకైక విగ్రహం ఇదండి. తప్పకుండా దర్శించుకోండి. మీ కోరిక కోరిన కోరికలు నెరవేర్చుకోండి. ఇదండి ఈరోజు మన దర్శనం విఆర్ఎం మీడియా దర్శనం ప్రోగ్రాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. అతి పురాతన కాలం టెంపుల్స్ మీకు వెలుగులో తీసుకొస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి తప్పకుండా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.